ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా అష్టోత్తర శతనామావళిలోని 101వ నామం నుండి 108 వరకు ఉన్న నామాల వివరణ. ముందుగా ఓం శ్రీ అశేష దుష్ట ధనుజ సూదనాయై నమో నమః. దుష్ట ధనుజులను సమూలంగా నాశనం చేసిన తల్లి జగదంబ. అమ్మవారిని ఆశ్రయిస్తే జనన మరణ పరంపరలు లేకుండా అసురబుద్ధులు మళ్ళీ పుట్టకుండా నశింపచేస్తుంది. దుష్టత్వము సమూల నాశనం కావాలి, అప్పుడే లోకానికి క్షేమం. అలాగే వ్యక్తికి కూడా అంతఃకరణలో ఉన్న దుర్గుణాలు నశింపబడాలి. ఒక్కొక్క దుర్గుణాన్ని నరకడం ఎలాంటిది అంటే ఒక దుంప నుంచి వస్తున్న ఒక్కొక్క మొలకని కొట్టడం లాంటిది. ప్రధానంగా దుంపనే కొట్టగలగాలి, మొలకల లాంటి రాక్షసులను సంహరించడం కాదు. మొలకలకి మూలమైన అజ్ఞానం, అవిద్య అనే మూలం నుంచే అసుర గణాలు పుట్టుకొస్తూ ఉంటాయి. అందుకు అవిద్యతో సహా అసుర గణాలను నాశనం చేసింది. తర్వాతి నామం ఓం శ్రీ సాక్షాత్ శ్రీ దక్షిణామూర్తి మనోజ్ఞాయే నమో నమః. దక్షిణామూర్తికి అంటే శివునికి మనోహరి, శివుని ఆనందింపచేసే తల్లి, దక్షిణామూర్తి అంతరంగం తెలిసినటువంటి తల్లి జగదంబ. మనోజ్ఞ అంటే మనసు తెలిసినది, మనోహరమైనది అని. శివశక్తుల అభేదాన్ని అంటే ఇద్దరికీ భేదం లేదు, ఒక్కటే అని చెప్తున్న సాక్షాత్ అనే పదం. దక్షిణామూర్తి శివుని యొక్క గురుమూర్తి, కేవల బ్రహ్మ విద్యాది దేవతగా చెప్పబడుతున్నాడు. అలా పరిశీలించినట్లయితే దక్షిణామూర్తి అంతరంగం తెలిసిన తల్లి అంటే దక్షిణామూర్తి అంతరంగము బ్రహ్మ విద్య. ఆ బ్రహ్మ విద్య సంపూర్ణంగా తానే అయినటువంటి తల్లి. దక్షిణ అనే శబ్దానికి మేధస్సు అనే అర్థం. లలితాదేవిని ఉపాసించే శాస్త్రాన్ని, విద్యని ఆవిష్కరించిన ఆది గురువు దక్షిణామూర్తి. లలితా విద్యకు గురువు దక్షిణామూర్తి. లలితా విద్య పేరే దక్షిణామూర్తి. దక్షిణామూర్తి విద్య అంటేనే బ్రహ్మ విద్య. తర్వాతి నామం ఓం శ్రీ హయ మేధాగ్ర సంపూజ్య మహిమాయే నమో నమః. హయగ్రీవుని చేత తన మేధస్సుతో మొదట పూజించబడినటువంటి మహిమలు గల తల్లి. అశ్వమేధ యాగంలో పూజించబడే అశ్వం యొక్క అలంకృతమైన బంగారు పరికరాల రూపంలో ఆవహింపబడి ఆరాధించబడే మంత్రాది దేవత అమ్మవారు. హయ అంటే ఇంద్రియాలతో, మేధ అంటే బుద్ధితో పూజింపబడేటటువంటి తల్లి.
సృష్ట్యాదియందు దక్షిణామూర్తి వేదాలను బ్రహ్మకు ఇచ్చాడు. కారణాంతరాలలో అసురులు వేదాలను అపహరించుకుపోతే హయగ్రీవ స్వామిగా విష్ణువు వచ్చి ఆ వేదాలను ఉద్ధరించి తిరిగి బ్రహ్మకు ఇచ్చేశాడు. హయమేధ అంటే అశ్వమేధం. ఇందులో మహిమ అని ఉంది. అశ్వమేధంలో వినియోగింపబడే గుర్రానికి ముందు వెనుకలలో బంగారు పరికరాలను అమరుస్తారు. ఆ పరికరాలకి మహిమ అని పేరు. అశ్వమేధ యాగంలో పూజింపబడే అశ్వం యొక్క అలంకృతమైన బంగారు పరికరాల రూపంలో ఆవహింపబడి ఆరాధింపబడే మంత్రాది దేవత అమ్మవారు. అశ్వములు అంటే ఇంద్రియాలు. ఇంద్రియాల అహంకారాన్ని జ్ఞానాగ్నిలో హుతం చేయాలి. జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలతో చేసే ఆలోచనలు, ఆచరణలు అంతర్ముఖ జ్ఞానంలో అర్పణం చేసి అమ్మవారి పాదాలకు సమర్పణం చేయడమే నిజమైన అశ్వమేధ యాగం. అలాంటి అశ్వమేధ యాగం ద్వారా మొదటి నుండి పూజింపబడే తల్లి అమ్మవారు. తర్వాతి నామాలు శ్రీ దక్ష ప్రజాపతి సుతవేషాఢ్యాయే నమో నమః. సుమభాగేక్షుకోదండ మండితాయే నమో నమః. దక్ష ప్రజాపతి కూతురుగా రమణీయ వేషం ధరించిన తల్లి జగన్మాత. పై రెండు చేతులలో పాశం, అంకుశం, క్రింది రెండు చేతులలో పూలబాణం, చెరకు విల్లు ధరించినటువంటి తల్లి. ఇంద్రియ వికారాలను నిగ్రహించేటటువంటి తల్లి. సుమబాణాలు అంటే పూల బాణాలు, ఇక్షుకోదండం అంటే చెరకు విల్లు, పువ్వుల బాణాలు పంచతన్మాత్రం అంటే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు. ఇక్షుకోదండం అంటే మనస్సు. శబ్ద, స్పర్శ, రస, రూప, గంధాలు పొందడానికి 5 ఇంద్రియాలు ఉన్నాయి. ఇంద్రియాలతో మనసును కలిపితే 6 అవుతున్నాయి. ఈ 6 ఇంద్రియాలు ఏ చైతన్యం చేత నడుస్తున్నాయో ఆ చైతన్యమే అమ్మవారు. కనుక ఆవిడ చేతిలో అవి ఉన్నాయి. అమ్మవారి చేతిలో ఇంద్రియాలున్నాయి. ఇంద్రియాల చేతిలో మనమున్నాం. ఇంద్రియ నిగ్రహం కావాలంటే ఇంద్రియాలను చేతిలో పట్టుకుని ఉన్న అమ్మవారిని ఆశ్రయించాలి. అప్పుడే ఇంద్రియ జయం కూడా సాధించగలం. తర్వాతి నామం ఓం శ్రీ నిత్య యౌవన మాంగళ్య మంగళాయే నమో నమః. ఓం శ్రీ మహాదేవ సమాయుక్త శరీరాయే నమో నమః. నిత్యమైన అంటే శాశ్వతమైన పరిపూర్ణమైన మంగళ రూపం కలిగినటువంటి తల్లి, పరిపూర్ణ స్థితి కలిగిన తల్లి జగదంబ. మహాదేవునితో సంపూర్ణంగా చక్కగా కూడిన శరీరం కలిగినటువంటి అమ్మ.
అమ్మ, శంభుని శరీరాన వామభాగాన్ని గ్రహించిన నీవు దాంతో తృప్తి చెందక మిగిలిన సగ భాగాన్ని కూడా స్వీకరించావేమో అనే సంశయం కలుగుతుంది. ఎందుకంటే నీ రూపమంతా ఎర్రని వన్నె కలదిగా, కుచభారంతో వంగినదిగా నీ స్వరూపాన్ని మూడు కన్నులతో చంద్రవంకను దాల్చిన కిరీటంతో శివలక్షణాలన్నీ కలబోసుకొని ఉన్నది. దేవతలకే దేవుడు కనుక మహాదేవుడు. శివుని అష్టమూర్తి తత్వంలో చంద్రతత్వం తెలియచేసేది మహాదేవ. సహస్రారంలో చంద్రకళగా ప్రకాశించేటటువంటి శివశక్తి ఏకత్వాన్ని చెప్తున్నటువంటి నామం ఇది. తర్వాతి నామం ఓం శ్రీ మహాదేవర తౌత్సుక్య మహాదేవ్యై నమో నమః. అంటే మహాదేవునిపై ఆసక్తి, ఉత్సుకత కలిగినటువంటి తల్లి, శివప్రేమ కలిగినటువంటి అమ్మవారు. శివుడు మహాదేవుడు అయితే అమ్మ మహాదేవి. శివశక్తుల ప్రేమతోనే అష్టోత్తర శతనామావళి సంపూర్ణం కావించారు. అమ్మవారు ప్రేమ రూపిణి. లలితానామాల్లో శివనామాల వైభవం కూడా కనిపిస్తుంది. అందుకే మహాదేవుడు శివుణ్ణి వర్ణించడం జరిగింది. మహాదేవుడిగా శివుణ్ణి వర్ణించడం జరిగింది. ఎక్కువ శివనామాలు ఈ అష్టోత్తరంలో వస్తున్నాయి, వచ్చాయి కూడా. అందుకే లలితా అష్టోత్తరము అంత అద్భుతమైనదిగా చెప్తారు. చిట్ట చివరి నామము శివశక్తి ఏకత్వాన్ని చెప్తున్న మహాదేవల తౌత్సుక్య మహాదేవ్యే నమో నమః అన్నారు. అంటే ఇందులో శివశక్తుల ఏకత్వాన్ని బాగా చెప్పారు. శివశక్తుల ప్రేమతోనే మొత్తం ఈ నామాన్ని పూర్తి చేశారు. మహాదేవతో ప్రారంభించి మహాదేవితో పూర్తి చేశారు. శివుడు మహాదేవుడైతే అమ్మ మహాదేవి. ఉభయుల ఇద్దరు నామ సామరస్యం కూడా ఇందులో కనబడుతోంది. ఈ నామంతో పూర్తి కావడం శివశక్తి ఐక్య రూపిణి లలితాంబిక అన్న లలితా సహస్రనామంలో మాదిరిగానే ఈ లలితా అష్టోత్తరాలలో కూడా, అష్టోత్తర నామంలో కూడా ఉభయలిద్దరి ఏకత్వంతో సంపూర్ణం కావించారు. అందుకే ఈ శతనామాల్లో దాగి ఉన్న అమ్మవారి వైభవాన్ని నామాలు పారాయణ చేస్తూ, అమ్మవారి రూపాన్ని దర్శిస్తూ అమ్మవారి అనుగ్రహ ఆశీర్వాదాలను మనమందరము పొందుదాం. మన అందరి మీద అమ్మవారి కరుణా కటాక్షములు కలగాలని కోరుకుంటూ సర్వం శ్రీ లలితా చరణారవిందవార్పణమస్తు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. గురుకృపాహి కేవలం, గురుకృపాహి కేవలం. శ్రీ యోగి రామానంద స్వామి కృపాహి కేవలం.